Breaking news, కాసేపట్లో అమెరికా రష్యా అధ్యక్షుల సమావేశం జరగనుంది. అమెరికాలోని అలస్కా వేదికగా భేటీ కానున్నారు ట్రంప్, పుతిన్. యుక్రెయిన్ తో కాల్పుల విరమణ ప్రతిపాదనపై సమావేశంలో ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. పుతిన్ ట్రంప్ సమావేశంపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. మరోవైపు ట్రంప్ పుతిన్ చర్చల ఫలితం ఆధారంగా భారత్పై సుంకాలు ఉండనున్నాయి. ట్రంప్ పుతిన్ చర్చలు విఫలమైతే భారత్పై మరిన్ని సుంకాలు విధిస్తామంటూ ఇటీవల కామెంట్స్ చేశారు అమెరికా ఆర్థిక మంత్రి బెసెంట్. యుక్రెయిన్ లో శాంతి నెలకొల్పాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగా అలస్కా వేదికగా రష్యా అధ్యక్షుడు పుతిన్ తో భేటీ అవుతున్నారు. ఈ క్రమంలో ట్రంప్ మాట్లాడుతూ శాంతి ఒప్పందానికి మాస్కో సిద్ధంగా ఉన్నట్టు తాను భావిస్తున్నానన్నారు. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, పుతిన్ కూడా శాంతి నెలకొల్పేందుకు సిద్ధంగా ఉన్నారని తాను భావిస్తున్నట్టు చెప్పారు. వేలాది మంది సైనికులను రక్షించడానికే తాను ఇదంతా చేస్తున్నట్టు వివరించారు ట్రంప్. జెలెన్స్కీ, పుతిన్లతో మరోసారి సమావేశం ఉంటుందని సూచనప్రాయంగా చెప్పారు ట్రంప్. అందులో యూరోపియన్ నాయకులు ఉండొచ్చన్నారు. అక్కడ మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటామన్నారు. అయితే యుక్రెయిన్ తో యుద్ధం ఆపే వరకు రష్యాతో వ్యాపారాలు చేయబోమని స్పష్టం చేశారు. మరోవైపు యుద్ధాన్ని ముగించి శాంతి నెలకొల్పేందుకు ట్రంప్ నిజాయితీగా చేస్తున్న ప్రయత్నాలు అభినందనీయమన్నారు పుతిన్. ట్రంప్ తో భేటీని ఉద్దేశిస్తూ వీడియో రిలీజ్ చేశారు పుతిన్. ట్రంప్ పుతిన్ భేటీపై స్పందించారు యుక్రెయిన్ అధ్యక్షుడు. ఇది యుద్ధాన్ని ముగించాల్సిన సమయమన్న జెలెన్స్కీ అమెరికా గుడ్ న్యూస్ చెప్తుందని ఆశిస్తున్నట్టు చెప్పారు.